నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు బంపర్ ఆఫర్ అన్నమాట. ప్రస్తుతం యూసఫ్ కార్గో వారు మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాసం అందట స్పెషల్ ఆఫర్లు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే యొక్క స్పెషల్ ఆఫర్లు మరికొన్ని రోజులు కొనసాగించనున్నారు. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి ఇది నిజంగా శుభవార్త. అలాగే మీరు పంపించే సామాన్ల పైన ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, అలాగే ఫ్రీ పికప్ సౌకర్యం కలదని చెప్పేసి యూసఫ్ కార్గో వారు తెలియజేశారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో బిడ్డల భవిష్యత్తు కోసమైతే రాత్రింబగళ్ళు కష్టపడుతూ ఉన్నారో ఆ బిడ్డలు మనం చూసుకుంటే దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో వర్ణించలేమన్నమాట, చెప్పలేమన్నమాట. అటువంటి కడుపు కోత కువైట్లోని ఒక తండ్రికి మిగిలింది. వివరాలేకి వెళితే వీపు పైన ప్లాస్టిక్ can కట్టుకొని ఈదుతూ ఉండగా తాడు తెగడంతో బాలిక నీటిలో మునిగి మృతి చెందిన సంఘటన అట్లూరు మండలంలోని కమలాకూరులో మంగళవారం చోటు చేసుకుంది. కడప జిల్లా అట్లూరు మండలంలోని కమలాకూరులో మంగళవారం ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనలో చిట్టబోయిన సుభద్ర శివప్రసాద్ దంపతుల కుమార్తె తేజశ్రీ పద్నాలుగు సంవత్సరాలు నీటిలో మునిగి మృతి చెందింది. కమలాకూరు సమీపంలోని ఆనకట్ట వద్ద ప్రవహిస్తూ ఉన్న నీటిలో నిత్యం కొందరు పిల్లలు ఈతకు వెళుతూ ఉంటారు. మంగళవారం తేజశ్రీతో పాటు తమ్ముడు రామ్ చరణ్ మరో ఇద్దరు పిల్లలు వచ్చారు. తేజశ్రీ వీపు పైన క్యాను కట్టుకొని ఈదుతూ ఉండగా తాడు తెగగానే ఆ యొక్క పాప మునిగిపోయింది. పక్కనున్న పిల్లలు కేకలు వేశారు. సమీపంలో ఎవరూ లేకపోవడం, దూరంగా పొలంలో పని చేస్తూ ఉన్న కొందరు వచ్చేలోపు తేజశ్రీ నీటిలో మునిగి మృతి చెందింది. ఈ బాలిక కమలాకూరు ఉన్నత పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతూ ఉంది. తండ్రి శివప్రసాద్ మనం చూసుకుంటే జీవనోపాధి నిమిత్తం కువైట్లో పనిచేస్తూ ఉన్నాడు. ఈ సంఘటనతో తండ్రి శివప్రసాద్ మరియు తల్లి సుభద్రతో పాటు బంధువులు శోకసంద్రంలో మునిగిపోయారు. చిన్న చిన్న తప్పులే మనం చూసుకుంటే పెద్దవిగా మారుతూ ఉంటాయి. ఆ తండ్రి ఆ యొక్క బిడ్డల కోసం కువైట్లో రాత్రింబగళ్ళు కష్టపడి నా బిడ్డలను బాగా చదివించుకోవాలి, వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగా చూసుకోవాలని చెప్పి ఎన్నో కలలు కని ఉంటాడు. ఇలా జరగడం చాలా దారుణం. కాబట్టి ప్రస్తుతం వేసవి సెలవులు వస్తూ ఉన్న నేపథ్యంలో పిల్లలు ఎవరైతే ఉన్నారో బావుల దగ్గరికి కానీ చెరువుల దగ్గరికి కానీ వెళుతూ ఉంటారో తల్లిదండ్రులు ఒక కంట కనిపెట్టి ఉండండి. ఎందుకంటే కానీ ఏమాత్రం ఏ పొరపాటుగా ఉన్నా సరే కానీ ఇటువంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయి. తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క పాప పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే తండ్రి శివప్రసాద్కు, తల్లి సుభద్రకు, ఆ యొక్క కుటుంబానికి దేవుడు ధైర్యం ఇవ్వాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.